గుమ్మలక్ష్మీపురంలో గణనాథులను దర్శించిన కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో కొలువుతీరిన పలు వినాయక మండపాలకు ఎమ్మెల్యే జగదీశ్వరి వెళ్లి గణనాథుని దర్శించుకున్నారు. ఆమెకు గణేష్ ఉత్సవాల కమిటీ వారు సాదరంగా ఆహ్వానం పలికారు. స్థానికంగా కొండవీధి సచివాలయంలో విధులలో ఉన్న బొజ్జు గణపయ్యను మొక్కుకున్నారు. అర్చకులు రవికుమార్ శర్మ ఎమ్మెల్యేను ఆశీర్వదించి ఆమెతో గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉంటారని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గౌరీశంకర్రావు, కూటమి నాయకులు కొండవీధి మరియు సాయి యూత్ పాల్గొన్నారు.
వీధి పెద్దలు కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మా వీధి మహిళలందరూ
ఐశ్వర్యం ధర్మార్థ కామమోక్ష మహాప్రపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మనోవాంఛ వృద్ధం శ్రీ మహాదేవతాభ్యం జాతవేశ్వీ జాతవేదస్య సర్వామై ఎడంచుకోండి. ఓం శ్రీం జాతవేదోస్మి. ఓం శ్రీం గణాధిపతి నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజానాయ నమః. ఓం గజకర్ణికాయ నమః.
మొత్తం కమిషన్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
బాబు ఎన్ని రోజులైంది? నెల పది రోజులు.
ఈ ఐదు రోజుల కార్యక్రమాల్లో యూత్ సభ్యులు కూడా మేడం గారికి ఆహ్వానం పలకడం జరిగింది. ఈ మహాగణపయ్య గుమ్మలక్ష్మీపురం ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మగారు పూజ చేయడం జరుగుతుంది. అలాగే పంతులు గారు కూడా మంచి శుభతరుణంలో.